హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి మనం సింపుల్ వర్క్ అండి, మిషన్ ఎంబ్రాయిడరీలో. ఈ వర్క్ అయితే చాలా అంటే చాలా సార్లు వేసాను. మనకి సింపుల్ వర్క్ అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది, కానీ లుక్ అయితే బాగుంటుంది. వాళ్ళకి కస్టమర్ కూడా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట. నేను ఇలా మాట్లాడుతున్నాను కానండి, కాకపోతే మనసులో ఏదో కొంచెం ఏదో తెలియని బాధ, ఏంటో అర్థం అవ్వట్లేదు నాకు. ఏ పని చేయాలనుకున్నా అది ముందుకు వెళ్తుంది లేదు, కాకపోతే వెళ్తుందన్న నమ్మకంతో పని చేస్తూ ఉండాలి. హ్యాండ్ చూసేసండి. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. అందుకనేసి ఫుల్ బార్డర్ తీసుకుంటే అది లుక్ కనిపించడం లేదని హాఫ్ బార్డర్ తీసుకున్నానండి. హాఫ్ బార్డర్ తీసుకుని అలా వేసేసి పైన మ్యాంగో షేప్ వేసాను. తర్వాత శారీ కూడా చూపిస్తాను, చూసేసండి. కాంబినేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కామెంట్ సెక్షన్లో చెప్పండి అని అంటానే కానీ ఎవరు ఏమీ కామెంట్ చేయరు. కాకపోతే నా అడగడం నా బాధ్యత, చేయడం చేయకపోవడం అది మీ ఇష్టం. తర్వాత వచ్చేసి ఇదిగోండి శారీ వచ్చేసి అదిగోండి ఆ గ్రీన్ అండ్ ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ కుచ్చు కూడా వేయించేస్తాను. ఎలా ఉందో చెప్పండి. సింపుల్గా ఉంది కదా, కానీ బాగుంటుందండి కట్టుకున్న తర్వాత. కానీ ఏ వర్క్ అయినా మనము క్లాత్ మీద చూసే కన్నా ఆఫ్టర్ స్టిచ్చింగ్ బాగుంటుందండి. క్లాత్ మీద వర్క్ వేసినప్పుడు ఏంటంటే అది అర్థం కాదు, కానీ కుట్టిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. నచ్చలేదు ఎట్లయింది.